హాయ్ అండి, మా రైల్వే కోడూరులో అంకాలమ్మ పొంగుబాలతో మరోసారి మీ ముందుకు వచ్చేసాను. మా రైల్వే కోడూరులో అంకాలమ్మ పొంగుబాలు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారు. మీరందరూ కూడా ఒకసారి చూసేయండి. మీకు రక్త తెప్పలని చెప్పాను కదా, రక్త తెప్పలు చె చూపించేదానికి నేను చాలా వరకు ట్రై చేశాను, కానీ కుదరలేదు. అక్కడికి వెళ్ళాక పొలి చల్లేటప్పుడు ఎదురుగా రాకూడదు అన్నారు, అందుకోసమని రిటర్న్ వచ్చేసానండి. చూసేయండి అమ్మవారికి ఎంత బాగా డెకరేషన్ కూడా చేస్తున్నారు. ఇక్కడ సోమవారం నాడు అమ్మవారిని ఊరేగించినప్పుడు మాలేశారండి. ఆ మాలని అందరూ దండం పెట్టుకున్నారు. మీరు కూడా దండం పెట్టుకోండి, అంతా మంచి అవుతుంది. ఇక్కడ అమ్మవారిని చాలా బాగా అలంకరించారండి. మీరందరూ అమ్మవారికి దర్శించుకోండి. ఏదైనా మనసులో అనుకోండి, ఖచ్చితంగా అంకాలమ్మ నెరవేరుస్తుందని. చాలా సత్యమైన దేవత. ఇక్కడ అమ్మవారికి పొంగుబాళ్ళకి పొయ్యిలు సిద్ధం చేశారండి. ఇదంతా అమ్మవారి ప్లేస్ అండి, పొంగుబాలు ప్లేసు. చూడండి ఎంత బాగా రెడీ చేశారో. చాలామంది భక్తులు వచ్చి పెట్టుకుంటున్నారు. ఇక్కడ చిన్న పెద్ద అందరు కలిసి ఒక్కటిగా ఎగురుతున్నారండి. ఇలా కలిసిమెలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అందరూ డాన్సెస్ డాన్సులు వేస్తున్నారు. ఇక్కడ చాలామంది సీతారాములుగా, ఆంజనేయ స్వామిగా, లక్ష్మణుగా ఇలా గెటప్స్ వేశారండి. ఈ డమ్ముకులతో పాటు ఊరు మొత్తము తిరిగేసి వస్తారండి. చూడండి ఎంత బాగా చే ఎగురుతున్నారో, ఎంత బాగా డమ్ముకులు తడుతున్నారో, డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. ఇక్కడంతా మొత్తం తిరిగి వచ్చినాక అందరూ కలిసి వాళ్ళతో పాటు ఫొటోస్ తీసుకున్నారు. చాలామంది భక్తులు వచ్చి అమ్మవారికి పొంగుబాలు పెట్టి దర్శించుకుంటున్నారండి. చాలామంది వచ్చారు కదండి. ఇక్కడ లాస్ట్ అండి, అందరూ కలిసి ఫొటోస్ తీసుకుంటున్నారు.